ఆంధ్రప్రదేశ్లో నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలతో, అంటే భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చిన కూటమి B J P and T D P plus Janasena, ఈ మూడు పార్టీల కూటమి ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుంది, ఎమ్మెల్యేలు ఎట్లా పనిచేస్తున్నారు అనే దానికి సంబంధించి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సొంతంగా ఒక సర్వే నిర్వహించాడు. ఈ సర్వే ఎప్పుడంటే జూలై పదిహేను నుంచి ఆగస్టు ఐదు వరకు జరిగింది. జూలై పదిహేను నుంచి ఆగస్టు ఐదు వరకు ఈ సర్వే జరిగింది. ఈ సర్వేలో తెలియంది ఏంటంటే కూటమికి చెందిన అంటే ఈ వన్ సిక్స్టీ ఫోర్లో నలభై ఏడు నుంచి యాభై మంది పైన ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. నలభై ఏడు నుంచి యాభై మంది వరకు ఎమ్మెల్యేల పైన, అంటే కూటమి ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత వచ్చినట్లు సర్వే తేల్చింది. దీంతో చంద్రబాబు నాయుడు కొంత కంగారు పడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే ఇప్పటికే నిజానికి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అంటే వాళ్ళ పనితీరు, అట్లాగే ప్రభుత్వ పనితీరు, వీటన్నిటిపైన కూడా అనేక రకాలుగా సర్వేలు జరుగుతూనే ఉన్నాయి ఏపీలో. చంద్రబాబు నాయుడుకు ఈ సర్వేలు, నివేదికలు ఇవన్నీ చాలా ఇష్టం కూడా. అంటే ఈ నివేదికల్లో వచ్చిన అంశాలను ఒకసారి మళ్ళీ పురస్చరణ చేసుకొని, ఆ రివ్యూ చేసుకొని వాళ్ళను ఆ పరిస్థితిని చక్కదిద్దడం అనేది చంద్రబాబు నాయుడు చాలా కాలంగా చేస్తున్న వ్యవహారమే. ఇప్పుడు తాజాగా ఏంటంటే ఈ యాభై మంది ఎవరైతే పనితీరు బాగాలేదని సర్వేలో ఒక అభిప్రాయం వ్యక్తమైందో వాళ్ళను పిలిచి క్లాస్ తీసుకునే పనులు చంద్రబాబు నాయుడు పడినట్టుగా మనకు కనిపిస్తుంది. ఈ మధ్యనే మనందరికీ తెలుసు, ఇది కూటమి పాలన అంటే ఎన్డీఏ పాలన పూర్తయిన ఏడాది సందర్భంగా, వన్ ఇయర్ ఏపీలో కూటమి ప్రభుత్వం పూర్తి చేసుకున్న సందర్భంగా తొలి అడుగు అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ తొలి అడుగు కార్యక్రమం నిర్వహించిన తర్వాత జనం తమ ప్రభుత్వం పైన ఏమనుకుంటున్నారు, లేకుంటే తమ ఎమ్మెల్యేల పైన ఏమనుకుంటున్నారు అనే దానిపైన వీళ్ళు ఈ సర్వేను నిర్వహించారు. అయితే ఎమ్మెల్యేల పనితీరు పట్ల కార్యకర్తలు అసంతృప్తి ఉన్నట్టుగా ఈ సర్వేలో వచ్చింది. అంటే అభిప్రాయ సేకరణలో ఈ దాదాపు forty seven to fifty M L As వరకు వాళ్ళపైన బాగాలేదు వచ్చింది. అయితే అదే సమయంలో ప్రభుత్వ పనితీరు బాగుందని, అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వ పనితీరు బాగుందని అరవై శాతం మంది అభిప్రాయపడ్డారు. సిక్స్టీ పర్సెంట్ పాపులేషన్ అంటే ఓటర్సు వాళ్ళు ఈ గవర్నమెంట్ పనితీరు మాత్రం బాగుందని వాళ్ళు సర్టిఫై చేశారు, అంటే వాళ్ళు ఆమోదించారు. అట్లాగే వెల్ఫేర్ పాయింట్ ఆఫ్ వ్యూలో సంక్షేమానికి సంబంధించిన విషయంలో కూడా దాదాపు అరవై శాతం మంది వాళ్ళు సానుకూలత వ్యక్తం చేశారు, అంటే వాళ్ళలో పాజిటివ్నెస్ వ్యక్తమైంది. అయితే క్షేత్రస్థాయిలో ఈ యాభై మంది ఎమ్మెల్యేల పైన ఎందుకు వ్యతిరేకత వస్తోంది, ఎందుకు వ్యతిరేకత వచ్చింది అనే దానిపైన చంద్రబాబు నాయుడు చాలా అంటే దాన్ని చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తోంది. ఒక్కొక్కరిని పిలిచి ఆయన మాట్లాడుతున్నాడు. ఇప్పటికే దాదాపు ఒక నలభై మందిని చంద్రబాబు నాయుడు పిలిపించి వ్యక్తిగతంగా ఆయన క్లాస్ పీకినట్టుగా తెలుస్తోంది. అట్లాగే ఎట్లా సరిదిద్దుకోవాలి, అట్లాగే ఈ వ్యతిరేకత ఏదైతే వచ్చిందో దాని నుంచి ఎట్లా ఓవర్కమ్ కావాలి అనే దానికి సంబంధించి చంద్రబాబు నాయుడు తన అనుభవాన్ని రంగరించి వాళ్లకు కొన్ని సూచనలు చేసినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. అండ్ ఈ మంత్ చివరిలోగా అంటే ఆగస్టు చివరికల్లా మిగతా ఎమ్మెల్యేలను కూడా పిలిపించి ఒక్కొక్కరితో ఆయన వ్యక్తిగతంగా సమావేశం కావాలని కూడా నిర్ణయించుకున్నాడు. ఎవరు? చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఒకటి, ఎమ్మెల్యేల చంద్రబాబు నాయుడు పనితీరు బాగుందని సర్వేలో ఒక ఓవరాల్గా ఒక ఇంప్రెషన్ వచ్చింది. అదే సమయంలో ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదని రావడం పట్ల ఆందోళన వ్యక్తమవుతుంది. ఎందుకు? మళ్ళీ ఈ ఎమ్మెల్యేలు మంత్రులే వీళ్ళు రేపు మళ్ళీ గెలవవలసి ఉంది, అంటే టూ థౌజండ్ ట్వంటీ నైన్లో. So two thousand twenty nine వరకు ఈ గ్రాఫ్ ఎప్పటికప్పుడు అంటే ప్రతి నెల ఆల్మోస్ట్ ఇటువంటి సర్వేలు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ సర్వేలో భాగంగా వచ్చిన నివేదికలు కూడా కొన్ని లీక్ అవుతున్నాయి. అందులో భాగంగానే ఇటువంటి ఒక నివేదిక బయటకు వచ్చింది. అవుట్ ఆఫ్ వన్ సిక్స్టీ ఫోర్లో forty seven to fifty M L As వరకు వ్యతిరేకతను వాళ్ళు మూటగట్టుకుంటున్నారు. ఎందుకు మూటగట్టుకుంటున్నారు అంటే దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇందులో జనసేన వాళ్ళు ఉన్నారు అండ్ టీడీపీ వాళ్ళు ఉన్నారు మేజర్గా మెజార్టీగా. వీళ్ళంతా చేస్తున్న పని ఏంటంటే రేషన్ బియ్యం దందా కావచ్చు, ఇసుక దందా కావచ్చు, లేకుంటే మరొక దందా కావచ్చు. లోకల్గా ప్రతి దాంట్లో వాళ్ళు చేతులు పెడుతున్నట్టుగా, ప్రతి దాంట్లో వాళ్ళు జోక్యం చేసుకుంటున్నట్టుగా, ప్రతి విషయంలో కూడా తమ వాటా ఏమిటి అని వాళ్ళు వసూలు చేసుకుంటున్నట్టుగా ఇటువంటి ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఈ ఆరోపణల కారణంగా అలాగే కార్యకర్తలు నిర్లక్ష్యం చేస్తున్న కారణంగా కూడా అది ప్రజలపై ఇంపాక్ట్ పడుతుంది. ప్రజలు ప్రజలు వ్యతిరేకత కనిపిస్తుంది. సో వాళ్లను సరిదిద్ద సరిదిద్దవలసిన బాధ్యత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పైన ఉంది. అందులో చంద్రబాబు నాయుడే దాన్ని అంటే ఈ ఇష్యూస్ని సార్ట్అవుట్ చేయడానికి ఆయన గట్టి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనకు తెలుస్తోంది. అట్లాగే ఎమ్మెల్యేస్ను నేను ఇంతకు చెప్పినట్టుగా ఎమ్మెల్యేస్ అందరినీ కూడా ఒక్కొక్కరిని పిలిచి అసలు సమస్యలు ఏంటి, ఎందుకు ఈ రకంగా వ్యవహరిస్తున్నారు, ఈ అవినీతి, ఈ ఇతర అక్రమాలకు సంబంధించిన ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి అనే విషయంలో కూడా వాళ్ళందరినీ కూడా గట్టిగా బెదిరించడానికి చంద్రబాబు నాయుడు పూనుకున్నట్టుగా కనిపిస్తోంది. అట్లే తాజాగా అనంతపూర్ ఎమ్మెల్యే ఆయన పేరు దుర్గా ప్రసాద్ ఏదో ఉంది, Prasad right, Daggubati Prasad, Anantapur urban M L A Daggubati ప్రసాద్నైతే ఆయన చంద్రబాబు నాయుడు చీవాట్లు పెట్టాడు. తాజాగా ఒక సినిమా రిలీజ్ అయింది, ఇది జూనియర్ ఎన్టీఆర్ సంబంధించి. ఆ సినిమా విడుదల సందర్భంగా ఆయన ఒక మరొక కార్యకర్తతో మాట్లాడిన ఆడియో వచ్చింది, బయటకు వచ్చింది. ఆ సంభాషణ ఏమిటంటే, ఆ సినిమా ఆడదనో ఆడదని, అట్లాగే వాడిని వాడు చూస్తారని, అట్లాగే లోకేష్ను ఇన్ని మాటలు అంటాడా అని, ఎవరు జూనియర్ ఎన్టీఆర్. కనుక జూనియర్ ఎన్టీఆర్కు వ్యతిరేకంగా జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఆడదని, జూనియర్ ఎన్టీఆర్ సినిమాకు ఫలానా ఫలానా థియేటర్లలో అసలు ప్రదర్శించడానికి అనుమతి లేదని, ఇవన్నీ ఆయన మాట్లాడాడు. ఆయన మాట్లాడినట్టుగా ఆడియో ఏదైతే బయటకు వచ్చిందో అది చంద్రబాబు నాయుడు దృష్టికి వచ్చింది. చంద్రబాబు నాయుడు అతన్ని చివాట్లు పెట్టాడు, చాలా సీరియస్ అయ్యాడు, ఆయన పట్ల ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇక ముందు ఇటువంటి పిచ్చి పనులు చేయకూడదు, ఈ రకమైన వ్యవహారం ఉంటే నెక్స్ట్ టైంలో అక్కడ ఇంకొకళ్ళకు టికెట్ ఇవ్వడానికి కూడా నేను వెనకాడనని కూడా చంద్రబాబు నాయుడు అతన్ని హెచ్చరించినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే నిజానికి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ లోకేష్ గురించి ఏమన్నాడు, ఎక్కడన్నాడు, ఏంటని మనకెవరికి తెలియదు. బట్ ఇతనేమో లోకేష్ అభిమాని, లోకేష్ శిష్యుడు, ఎవరు ఈ అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే. అందువల్ల అతను ఏం మాట్లాడుతున్నాడు, మా సార్ని ఎట్లా అంటాడా, మా లోకేష్ సార్ను పట్టుకొని మాట్లాడగలిగే దమ్ము ఉందా జూనియర్ ఎన్టీఆర్కు అని జూనియర్ ఎన్టీఆర్కు సంబంధించి ఆయన అడ్డం పొడుగు అందులో బూతులు మాట్లాడాడు. సో దాంతో ఈ ఆడియో సీఎంకు కూడా చేరింది. ఆయనకు ఒక్కసారిగా చిర్రెత్తుకొచ్చింది చంద్రబాబుకు. ఆయన పిలిచి చివాట్లు పెట్టినట్టుగా కూడా ఇన్ఫర్మేషన్ మనకు అందుతోంది. అందువల్ల ఏంటంటే ఎమ్మెల్యేల పనితీరు బాగాలేకపోవడానికి, అట్లాగే ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడడానికి చాలా రీజన్స్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత అధికారంలోకి వచ్చారు. సో ఆ ఐదేళ్లలో బాగా ఆకలితో ఉండొచ్చు ఆ ఎమ్మెల్యేలందరూ పాపం. అందువల్ల ఏంటంటే రాగానే వాళ్ళు ఆ పనిలో పడ్డట్టుగా మనకు కనిపిస్తుంది. అది ఏదైనా కావచ్చు, లోకల్గా జరిగే కాంట్రాక్ట్ వ్యవహారాలు కావచ్చు, లేకుంటే ఇసుక దందాలు, లేకుంటే వగైరా వగైరా ఏవైతే ఉంటాయో వీటన్నిటిలో కూడా భూ తగాదాలు కావచ్చు, శాండ్ లాంటివి, మినరల్ యాక్టివిటీస్ సంబంధించి కావచ్చు, బిజినెస్లు కావచ్చు, వీటన్నింటిలో కూడా వాళ్ళు జోక్యం చేసుకుంటున్నారు. అందువల్ల వాళ్ళ పట్ల ప్రజల్లో అసహనం వ్యక్తమవుతోంది. అండ్ అది క్రమంగా అసంతృప్తి నుంచి వ్యతిరేకత దాకా కూడా వెళ్తోంది. సో దీన్ని ఎట్లా సెటిల్ చేయాలి, వీళ్ళందరినీ ఎట్లా ఏ రకంగా దారిలో పెట్టాలనే దానిపైన చంద్రబాబు నాయుడు ఎప్పటికప్పుడు మేధోమథనం చేస్తున్నట్టుగా తెలుస్తోంది.